ఈరోజు Simha Rashi Phalithalu. ఈ రాశి వారు రవి గ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఎటువంటి యొక్క సమస్యలనైనా కానీ ఎదుర్కొనేటువంటి యొక్క తత్వం కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. రవి చంద్ర గ్రహ శుభ స్థితి వలన ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆర్థికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలదు. మరి విద్య గురించే కానీ, వ్యవహార వ్యాపారం గురించే కానీ విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగముల వారికి ఆ యొక్క ప్రయత్నం అనేది వారికి ఫలిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవి చంద్ర గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.